హాయ్ ఫ్రెండ్స్, మేము కట్టుకున్న కొత్త ఇల్లు అండి. బళ్ళారి, కర్ణాటక స్టేట్. 30-40 సైట్ తీసుకున్నామండి. స్ట్రైట్గా వచ్చేసి సందండి, బట్టలు ఉతుక్కోవడానికి, ఆరేసుకోవడానికి, అలాగే పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండి. స్టార్టింగ్ వచ్చేసి ఎంట్రన్స్ హాల్ అండి. 15 బై 12.5 వెడల్పు, 15 బై 15 పొడవు అండి. టీవీ యూనిట్ అండి. అంతా వుడ్డుతోనే చేపించుకున్నాము. ట్రెండింగ్ కదండి ఇప్పుడు అంతా వుడ్డుతో. కిచెన్ అండి. కిచెన్ వచ్చేసి 8 బై 12. ఈ పక్క వచ్చేసి ఫ్రిడ్జ్ కండి. చూడండి ఫ్రెండ్స్, హాలు చాలా ఫ్రీగా ఉంది. డోర్స్ వచ్చేసి టేక్తో చేపించుకున్నామండి. ఆర్చి అండి. ఆర్చి కూడా మేము వుడ్డుతోనే చేపించుకున్నాము. బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూము 12 బై 12 అండి. బాత్రూమ్ కూడా 5 బై 12. వెస్ట్రన్ టాయిలెట్ అండి. ఒకటి వెస్ట్రన్, ఒకటి ఇండియన్ టాయిలెట్ పెట్టించుకున్నామండి. ఇలా వస్తే వాష్ బేసిన్ అండి. మా పాప బ్రష్ చేసుకోవడానికి పర్టికులర్గా పెట్టించుకున్నాము. చూడండి, చెప్పుల స్టాండ్ ఫ్రీగా చేసి ఇచ్చాడండి మా కార్పెంటరు. అడిగితే నాకు ఏదైనా చిన్న గిఫ్ట్ ఇవ్వండి అని అడిగితే చెప్పుల స్టాండ్ చేసి ఇచ్చారు తను. ఈ పక్క వచ్చేసి కిడ్స్ బెడ్రూమ్ అండి. మా పాప ఎంతో ఇష్టపడి ఇది నా రూమ్ డాడీ, బటర్ఫ్లై పెట్టిస్తారా లేదా అని అడిగింది. పెట్టిస్తాను మమ్మీ అని చెప్పారు తను. పెయింటింగ్ కూడా మేము ఎల్లో వేయించామండి. వేపిస్తే నాకు ఎల్లో వద్దు, లైట్ బ్లూ కావాలని లైట్ బ్లూ సెలెక్ట్ చేసుకుంది కలర్ కూడా. చూడండి ఫ్రెండ్స్, బ్లాక్లో వేయించుకున్నామండి గ్రానైట్ కూడా. మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much అండి.